Hi, good morning friends. ఈరోజు నేను కోళ్ళూరు గ్రామానికి వజ్రాల వేటకి వెళ్తున్నాము. అయితే ఈరోజు ఎంతమంది ఇక్కడికి ఈ ఎల్లటూరు గ్రామం నుండి ఎన్ని ఆటోలు వచ్చాయో చూడండి, అట్నే బైకులు ఎన్ని వచ్చాయో చూడండి. మీ అందరూ చూపిస్తాను ఒకసారి. వీళ్ళందరూ కూడా వజ్రాల వేటకి వచ్చిన వాళ్ళే. ఇటు సైడ్ కూడా ఈ బండ్లు ఈ బండ్లు కూడా ఎక్కువ నేను ఇలాంటి బండ్లు ఫ్యాక్టరీలలో, సిమెంట్ ఫ్యాక్టరీలలో కానీ, బస్ స్టాపుల్లో కానీ అలాంటి ప్లేసుల్లో ఎక్కువ చూసాను చూశాను. అన్నీ ఉన్నాయి చూడండి, ఎన్ని బండ్లే. ఆ మధ్యలో వేరుంది, అవతల సైడ్ అనమాట కోళ్ళూరు వజ్రాలు వేట ఎక్కడ ఎక్కడే చేస్తారు చూడండి. ఎన్ని బండ్లు ఉన్నాయో చూడండి. ఇంకా వస్తున్నారు జనం, ఫుల్గా వస్తున్నారు. ఇక వచ్చిన వాళ్ళందరూ అలా వేరు దాటి అవతలకి వెళ్ళిపోతారు. యువతల నుండి అవతలకి వెళ్ళడానికి ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు పడవలు. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో చూడండి ఒకసారి.
జనం బాగా వచ్చారు.
ఇది వేరు అనమాట. మ్యాక్సిమం వాళ్ళు చేపలు రెడీ చేస్తుంటారు. చేపలతో పాటు ఇప్పుడు వీళ్ళకి ఇది ఒక సెకండ్ పార్ట్ ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది. ఇక కింద కూర్చున్న వాళ్ళందరూ కూడా వాళ్ళే. ఇంకా వస్తున్నారు జనం ఫుల్గా. Thank you. అవతల పోయిన తర్వాత తెస్తా కొన్ని వీడియోలు మళ్ళీ. Thank you.